ఇప్పుడే అందిన తాజా సమాచారం. ఇలాంటి సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి మరియు షేర్ కూడా చేయండి. ప్రతిష్టాత్మక అయోధ్య రామ మందిరం ప్రారంభానికి ఇటీవల కేంద్ర మంత్రి బీజేపీ అట్టహాసంగా ప్రారంభించిన విషయం తెలిసిందే. జనవరి 22వ తేదీన రామాలయంలో బాలరాముడి విగ్రహానికి ప్రధాని నరేంద్ర మోడీ ప్రతిష్ఠించారు. అయితే ప్రారంభోత్సవ నేపథ్యంలో కొంతకాలం పాటు నిర్మాణ పనులు నిలిపివేశారు. తాజాగా మళ్లీ ఆలయ పనులు నిర్మాణం పునః ప్రారంభించారు. ఆలయం మొదటి అంతస్తులో నిర్మించబోయే శ్రీరాముడి దర్బార్ సహా రెండో అంతస్తులో పనులు వెంటనే మొదలు కానున్నాయి. ఈ ఏడాది డిసెంబర్ నాటికి నిర్మాణాల పనులు పూర్తవుతాయని మందిర నిర్మాణ కమిటీ సభ్యులు తెలిపారు. ఆలయం 795 మీటర్ల పరిక్రమ గోడలు వంటి తుదికర పనులు ఇంకా పూర్తి చేయాల్సి ఉందని వెల్లడించారు. కాగా మందిరంలో కొలువుదీరిన బాలరాముడి దర్శనం కోసం రోజు లక్షల సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. ప్రారంభోత్సవం నుంచి ఫిబ్రవరి 1 దాకా 25 లక్షల మంది భక్తులు రామయ్యను దర్శించుకున్నట్లు అధికారులు తెలిపారు.